ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు శివారు గ్రామం అడపవలసకు చెందిన మహాపర్వతం మధ్యలో కొత్త గుహలు దర్శనమిస్తాయి. స్థానికంగా మలయసాల కొండ గుహలుగా పిలువబడుతున్నాయి. ప్రతి ఏడాది ఏప్రిల్ మాసంలో జరుగుతున్న ఉత్సవాలకు 4 రాష్ట్రాల నుంచి వేలాది సంఖ్యలో భక్తులు హాజరవుతారు. ప్రేమికుల దేవతగా ప్రసిద్ధి చెందింది మల్లమ్మ దేవత. ఇక్కడకు వచ్చే ప్రేమికులకు మరుసటి సంవత్సరానికల్లా వివాహం అయిపోతుందని గిరిజనులకు నమ్మకం. అందుకే ఈ జాతరలో అధిక సంఖ్యలో యువతి యువకులు కనిపిస్తారు. గుహల సొరంగం నుంచి ముందుకు వెళితే ఒరిస్సా రాష్ట్రం జైపూర్లను పాలించిన రాజదర్బార్లోకి ప్రవేశం ఉంటుంది. ఆర్థిక సమస్యల వలన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేకపోతున్నామని పంచాయతీ నాయకులు అన్నారు. ఆంధ్ర రాష్ట్ర పర్యాటక శాఖ పర్యాటక స్థలంగా దీన్ని అభివృద్ధి చేస్తే ఈ ప్రాంతం గొప్ప గుర్తింపులోకి రావడం కాకుండా పర్యాటకులకు కొత్త గృహాలు చూస్తామన్న ఆనందంతో పాటు పుణ్యము దక్కుతాయని స్థానికులు, కమిటీ భక్తులు
నా పేరు కె శ్రీను. ఇక్కడ మాది సాగర పంచాయతీ, గజాగూడ విలేజ్, డుంబ్రిగూడ మండలము. ఈ మల్లమ్మ తల్లి జాతర అనేది ఎవ్రీ ఇయర్స్కి ఒకసారి అవుతుంది అనమాట. ఇక్కడ కొంతమంది భక్తులు అంటే ఒక అప్పట్లో నేను చిన్నప్పుడు 5 సంవత్సరాల క్రితము 1000 నుంచి 2000 మంది వచ్చేవారు. ఇప్పుడు మినిమం 10,000 నుంచి 20,000 మంది వరకు వస్తున్నారు ఎవ్రీ ఇయర్. ఎందుకంటే ఇక్కడ కొన్ని నమ్మకాలు అంటే కొన్ని మొక్కులు మొక్కుకుంటే తీరిపోతుంది అనమాట. అందుకే వస్తున్నారు. 5 నుంచి 10 నుంచి 20,000 మంది దాకా వస్తున్నారు అనమాట.
చెప్పాలి.
ముఖ్యంగా ఏ ప్రాంతం నుంచి వస్తున్నారంటే ఒడిశా, ఇంకా పాడేరు, అరకు వ్యాలీ, ఎస్కోట, విజయనగరము అటు నుంచి కూడా వస్తున్నారు. ఇక్కడ గవర్నమెంట్ చేయించాల్సి ఏంటంటే ఇక్కడ మెట్లు వేయించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెట్లు వేయించాలి, తర్వాత లోపల లైటింగ్ పెట్టించాలి, కొన్ని డెవలప్మెంట్ చేయాలి. ఎందుకంటే ఇది చాలా అవసరం.
నాగేశ్వరరావు అండి, మాది అరకువేలి మండలము. కాకపోతే ఈ డుంబ్రిగూడ మండలం అడపవలస ఊర్లో ఎల్లమ్మ తల్లి జాతర అవుతుంది. సంవత్సరంకి ఒకసారి. కిందటి 10 సంవత్సరాల కిందన సంవత్సరంకి 1000 మంది వచ్చి ఇక్కడ దర్శనం చేసుకునే వాళ్ళు. ఇప్పుడు సుమారుగా 20 నుంచి 30 వేల మంది దర్శనం చేసుకుంటున్నారు. సరైన సదుపాయం ఇక్కడ లేవు. ఇంతకుముందు ఏమి నీళ్ళు కూడా, మంచినీళ్ళు కూడా దొరికేది కాదు. ఇప్పుడు భోజనం వరకు చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఐటీడీఏ వాళ్ళు కానీ గవర్నమెంట్ కానీ స్పందించి ఈ మెట్లు 500 మెట్లు ఉందండి, రాయి మెట్టు. ఇది కూడా పిల్లలతో ఎక్కడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఐటీడీఏ వాళ్ళు స్పందించి దీనికి ఒక మంచి మార్గం చూపిస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ రైల్వే ట్రాక్ క్రాస్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉందండి పిల్లలతో పాటు. దానికి అండర్ బ్రిడ్జ్ కానీ ఫ్లైఓవర్ కానీ కట్టేసి దీనికి లోపల గృహాల లోపల చాలా లోతుగా ఉందండి. కనీసం 100 మీటర్ల గృహాలు ఉంది. ఈ లోపల లైటింగ్ అరేంజ్మెంట్ చేస్తే ఇంకా బాగుంటుంది. అరకువేలో వచ్చే టూరిజం మొత్తం ఇక్కడ పర్యటించడానికి బాగుంటుంది.
డుంబ్రిగూడ మండలం సాగర పంచాయతీ అడపవలస గ్రామంలో శ్రీ శ్రీ మల్లమ్మ తల్లి గత కొన్ని సంవత్సరాల తర్వాత పూర్వం నుండి ఈ మల్లమ్మ తల్లి యాత్ర అనేది ఏప్రిల్ నెల చివరి వారంలో జరుగుతుంది. ఈ మహోత్సవానికి సంబంధించి ఉత్తర ఆంధ్ర, ఒరిస్సా మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజానీకం చాలా అధికంగా పాల్గొని ఈ యొక్క ప్రోగ్రాంని విజయవంతం చేస్తారు. ఇది గత 1952 నుండి నేటి వరకు 25 వరకు పూర్తిగా ఈ యొక్క జాతర జరుగుతుంది. గతంలో ఇంత వైభవంగా లేకపోయినా సాంప్రదాయ సాంస్కృతికంగా ఉన్నటువంటి గృహాలు ఏవైతే ఉన్నాయో దానికి పూర్వీకులు ఎంతో దానికి కృషి చేసి అక్కడ ఉన్నటువంటి తల్లిని కొలువుని చేసి ఈ గృహలో దేవత ఉంది కాబట్టి దేవత చేస్తే మనకు కొన్ని వరాలు కల్పిస్తాయనేసి ఈరోజు చెప్పడం వల్ల అక్కడ నుండి మొదలెట్టు నేటి వరకు పూర్తిగా ఈ పండగ అనేది ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెల చివరి వారం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆంధ్ర, ఒరిస్సా నుండి సుమారు అధిక సంఖ్యలో ఉన్నటువంటి ఒక 3000 నుండి 10,000 మంది జనాల దాకా ఇక్కడ పాల్గొంటారు. వాళ్ళు ఏవైతే ఈ దేవతని మొక్కుబడి పెడతారో ఆ మొక్కుబడిని తీర్చి అనేక రకాల రూపంలో కొబ్బరికాయలు కానివ్వండి, లేదంటే మిగతా ఇది చేసే పరిస్థితులు జరుగుతుంది. ఇది గతంలో కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తీసుకెళ్ళినప్పుడు చాలా సార్లు కలిసాం, అధికారుల రూపంలో చాలా సార్లు కలిసాం, కలెక్టర్ రూపంలో కలిసాం, పిఓ గారు, అలాగే మిగతా డిపార్ట్మెంట్లు కూడా కలవడం జరిగింది. ఈ విధంగా ఉన్నటువంటి గృహాల్ని అభివృద్ధి చేస్తే భవిష్యత్తులో ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు ఉన్నటువంటి యువకులు అక్కడ ఏదో కొద్ది ఉపాధి కల్పించి, ఉపాధి కల్పిస్తే వాళ్ళకి ఎంతో కొంత జీవన ఉపాధి వస్తుందనేసి ఆశిస్తున్నాం. కానీ నేటి వరకు సంబంధిత అధికారులు ఇక్కడ ఈ గృహాన్ని సందర్శించి కనీసమైనటువంటి సౌకర్యం కల్పించడం విఫలం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా మేము ప్రతి సంవత్సరం ఈ టీవీలో లేదంటే మిగతా పత్రికల్లో ఇంటర్వ్యూలు ఇలాగ ఇవ్వడం జరుగుతుంది. చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నటువంటి అధికారులు ఇప్పటికైనా ప్రతి టూరిజం అభివృద్ధితో పేరు చెప్పుకొని ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే అవి సంబంధించినటువంటి అభివృద్ధి జరుగుతుంది. కానీ ఇక్కడ పూర్వకాలం నుండి అతి వైభవంగా జరుగుతున్నటువంటి మల్లమ్మ తల్లి గృహ జాతరని విజయవంతం చేయాలనేసి మేము జరుగుతుంది. ఇది ఈ గృహకు సంబంధించినటువంటి కనీసమైనటువంటి సౌకర్యాలు అంటే ఇక్కడ సుమారు 200 నుండి 300 మీటర్లు మెట్లు అవసరం ఉంది. గతంలో శ్రమదానంతో చేసుకున్న మెట్ల ద్వారా ఇప్పుడు ఆ పైకి దేవాలయం మీద వెళ్ళడం జరుగుతుంది. రాళ్ళు ఏంటంటే రాను రాను ఏంటంటే జారిపోవడం ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఖచ్చితమైనటువంటి ప్రభుత్వం జోక్యం చేసుకొని మెట్లు అనేది నిర్మాణం చేపట్టాలి. అదేవిధంగా గృహ లోపల ఎటువంటి విద్యుత్ సౌకర్యం లేకపోవడం వలన వచ్చే జనాలు కూడా చీకటితో ఇబ్బంది పడుతారు. కాబట్టి తక్షణం దాన్ని కూడా ప్రభుత్వ యంత్రాంగం జోక్యం చేసుకొని ఈ యొక్క ఆలయాన్ని కనీస సౌకర్యాలు మెట్లు, అలాగే విద్యుత్, ఆ విధంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్న సమాధానాన్ని పెట్టడం జరుగుతుంది. ఉదయం వచ్చినటువంటి అందరికీ కూడా అల్పాహారం పెట్టడం జరుగుతుంది. మధ్యాహ్నం భోజనం పెడుతున్నాం. రాత్రిలో వచ్చినటువంటి సాంస్కృతికాలు జరిగే పరిస్థితుల్లో కూడా మేము మా సేకరించినటువంటి దాంట్లో ఊరు గ్రామస్తులంతా కలిసి వాళ్ళకి భోజన సౌకర్యాన్ని పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కువ మంది యూత్ యువకులు కూడా ఈరోజు మల్లమ్మ తల్లి అనేది గొప్పది కాబట్టి అక్కడ వెళ్తే ఏదన్నా కూడా మాకు విజయం జరుగుతుంది కాబట్టి ప్రేమించుకునే యువ జంట కూడా ఇక్కడ వచ్చి వాళ్ళ యొక్క దేవత ఆశీర్వాదాలు తీసుకొని ఈరోజు ఆ యొక్క పండగని విజయవంతం చేస్తున్నారు. కాబట్టి దానికి ప్రభుత్వం జోక్యం చేసి కనీస సౌకర్యం కల్పించాలని మేము గ్రామస్తులుగా, పెద్ద మనిషిగా, ఆలయ కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు పాటి నరసింహరావు అండి. మాది కిల్లోగూడ గ్రామము. అలాగే అడపవలస దగ్గర మాకు మల్లమ్మ తల్లి గృహాలు ఉన్నాయి సారు. మాకు మా గ్రామస్తులే ఆ గుడిని మల్లమ్మ తల్లి పండగ జరుపుకుంటాము ఈ నెలలో. దానికి ఒరిస్సా నుంచి, ఆంధ్ర నుంచి పర్యాటకులు ప్లస్ భక్తులు కూడా ఆ గుడికి రావటం జరుగుతుంది. గుడి గృహాలు కూడా ఉన్నాయి. సైడ్న ఒక గుడి ఉంది, గృహాలు, చిన్న గృహాలు. అది ఇంచుమించు 3 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఆ గృహాలు చాలా పెద్దది ఉంటుంది. ఎందుకు మేము చిన్నప్పుడు ఆ గృహాన్ని వెళ్ళి చూసాము. ఆ గృహ లోపల మంచినీరు అయినా ముళ్ళ పందులు, గబ్బిలాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మరి కిందికి జైపూర్ నుండి, మన విశాఖపట్నం జైపూర్ వెళ్ళే రోడ్డు మార్గం ఉంది. పైన ట్రైన్ ట్రాక్ ఉంది. దానికి గవర్నమెంట్ వాళ్ళు ఏం చేయాలంటే మేము అనుకుంటున్నాము, కొన్ని అండర్ గ్రౌండ్ రోడ్డు పెట్టేసి ఆ మెట్లు కొంచెం 500 మెట్లుని మళ్ళీ సిమెంట్తో కట్టించి ఆ గృహాల్ని కరెంట్ కానీ చేసినట్లయితే మా గ్రామము, మా పంచాయతీ మాకు అంత సదుపాయం ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది, మాకు టూరిజం అనేది డెవలప్మెంట్ అవుతుంది. కనుక గవర్నమెంట్ వాళ్ళు, అధికారులు దీన్ని స్పందిస్తారని మా గ్రామస్తుల తరపున, మా పంచాయతీ తరపున మేము కోరుకుంటున్నాము.